హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఈరోజు వీడియో ఏంటి అని అంటే, మేమైతే ఇక్కడ నుండి షిఫ్ట్ అయ్యి వెళ్ళిపోతున్నామండి. సో ప్యాకింగ్కి సంబంధించిన వీడియో చేశాను అన్నమాట. మా ప్యాకింగ్ అయితే ఎలా జరిగిందో దాంట్లో ఉపయోగపడే కొన్ని టిప్స్ అలాంటివి అయితే షేర్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవైతే ఫోన్ బాక్స్ అన్నమాట. ఫోన్ అయితే ఫుల్గా పాడైపోయింది, కానీ బాక్సులు మాత్రం చూడండి ఎంత కొత్తగా ఉన్నాయో అసలు. ఇవైతే మా కన్నయ్య బుక్స్ అండి, ఎల్కేజీ బుక్స్ అన్నమాట. పెయింటింగ్ అండ్ డ్రాయింగ్ బుక్. పాపం ఇదైతే నాకైతే అస్సలు పాడేయాలనిపించలేదు. చిన్నప్పటి బుక్ కదండి, పెరిగిన తర్వాత జ్ఞాపకంగా ఉంటుంది, చూసుకున్నప్పుడల్లా హ్యాపీగా ఉంటుంది. అలానే దాద్దాం అనుకున్నాను, కానీ షిఫ్టింగ్ ఒకటి వచ్చింది మధ్యలో. ఇలాంటివన్నీ తీసుకొని వెళ్తే ఇవే ఎక్కువ సామాన్ అయ్యేటట్టు ఉంది. అందుకే ఇక తప్పేలా లేదు అని ఇక్కడే వదిలి వెళ్ళాల్సి వస్తుంది. ఇలా వీడియోలైనా ఒక మెమొరీ లాగా ఉంటుందని బుక్ అయితే మొత్తం వీడియో తీశానండి. ఈ షిఫ్టింగ్ల వల్ల పెద్దలకే కాదు పాపం పిల్లలకి కూడా ఇబ్బందిగానే ఉంది. ఈ సామాన్ అయితే మొత్తం ప్యాక్ చేసుకోవాలండి. ఈ బాక్సులు మొత్తం దాంట్లో ఉన్న సామాన్ అంతా ఫస్ట్ ఖాళీ చేసుకోవాలి. ఖాళీ చేసుకొని నీట్గా కడుక్కోవాలి అవన్నీను. అప్పుడప్పుడు కొన్ని కొన్ని ఇలా కడిగేస్తూ ఉన్నాను, కడిగేస్తూ ఆరబెట్టేస్తూ ప్యాక్ చేస్తూ ఉన్నాను. అన్నీ ఒకటేసారి అంటే కష్టం కదండి, అందుకే ఇలా కొన్ని కొన్ని క్లీన్ చేస్తూ అలా పెట్టేశాను అన్నమాట. చూడండి, మా హస్బెండ్ అయితే ఆల్రెడీ రెండు బాక్సులు తీసుకొచ్చారు ప్యాక్ చేసి అందులో పెట్టేయమని. నెక్స్ట్ ఈ బ్లాంకెట్లు, బెడ్షీట్లు ఇవన్నీ కూడా నీట్గా ఉతికేసుకోవాలండి. అన్నీ ఉతికేసుకున్నాను, ఎందుకంటే ఆ బాక్సులోనే కనీసం టూ త్రీ మంత్స్ అంతా ఉంటుంది ఈ సామాను. నీట్గా లేకపోతే మాత్రం కంపల్సరీ ఫంగస్ వచ్చి మొత్తం సామాన్ అంతా ఖచ్చితంగా పాడైపోతుందండి. అన్నీ క్లీన్ చేసుకొని జాగ్రత్తగా పెట్టుకోవాలి. మొత్తం ఆరిన తర్వాతనే పెట్టుకోవాలండి. ఏదైనా కొంచెం తడి ఉన్నా కానీ మళ్ళీ ఫంగస్ వచ్చేస్తుంది. ఈ ట్రాన్స్ఫర్లతో ఆ ఊరు ఈ ఊరు తిరిగే బదులు చక్కగా మన సొంత ఊర్లోనే ఉండి పని చేసుకుంటే నిజంగా అది చాలా అదృష్టం అండి. అటు తిరగడం ఇటు తిరగడం, ఈ సామాను తీసుకెళ్ళడం ఆ సామాను మోసుకెళ్ళడం నిజంగా చాలా కష్టం అండి. అన్నీ ఈజీ ట్రాన్స్పోర్టే ఉంది, కానీ సామాను సర్దడం, పెట్టడం, ప్యాక్ చేసుకోవడం, మళ్ళీ వెళ్ళి ప్యాకింగ్ తీసుకోవడం, సర్దుకోవడం అదైతే నిజంగా చాలా కష్టం అండి. ఇదైతే మా కన్నయ్య ఫస్ట్ స్కూల్ అన్నమాట. స్కూల్ కూడా ఒక మెమరీ లాగా ఉంటుందని వీడియో తీద్దామని వెళ్ళాను. ఇది టెంపుల్. ఇక్కడ ప్రతి మంగళవారం కంపల్సరీ గ్రాండ్గా పూజ చేస్తారు, చాలా బాగా చేస్తారండి. అన్ని దేవుళ్ళు ఉంటాయి ఇక్కడ లోపల.
ఇది ఇక మన ప్యాకింగ్ అన్నమాట. సో పిల్లల్ని పట్టుకొని మేమైతే ప్యాకింగ్ ఎలా చేసుకున్నామో ఏమో అండి, నిజంగా అసలు చాలా అంటే చాలా కష్టమైంది. ఇది టీ కప్ సెట్. వీటిని ఏం చేసామంటే మొత్తం దీనికి ప్లాస్టర్ వేసేసాము, అటు ఇటు కదలకుండా నీట్గా మొత్తం టైట్గా వేసేసామన్నమాట. లోపల ఆల్రెడీ మన థర్మకోల్ ఉంది, అందుకే దీనికి బబుల్ ర్యాప్ అట్లా ఏమీ వేయలేదు. ఓన్లీ ప్లాస్టర్ వేసేసి దాన్ని పక్కకు పెట్టేశాను. ఇదైతే బబుల్ ర్యాప్ షీట్ అన్నమాట. మనకి తెలుసు, ఏదైనా సెన్సిటివ్ వస్తువు అయితే మనకు ఈ బబుల్ ర్యాప్లో ప్యాక్ చేసి పంపిస్తుంటారు ఫ్లిప్కార్ట్, అమెజాన్ నుండి. ఇది అదేనన్నమాట. మేమైతే టీ కప్స్, టీవీ, ఇంకా ఇలాంటి స్టవ్ ఇదైతే బబుల్ ర్యాప్ చేసి ప్యాక్ చేసాము. సో ఇదైతే నిజంగా చాలా హెల్ప్ఫుల్ అవుతుందండి, ఎందుకంటే ఇది ఉండడం వల్ల దానికి డ్యామేజ్ అయితే ఏమీ కాదు. ఐరన్ బాక్స్ ఇంకా మా కన్నయ్య స్టడీ టేబుల్ కూడా ఈ ర్యాప్తోనే ప్యాక్ చేసాము మొత్తం ఫుల్గా. ఈ సామాను మొత్తం ప్యాక్ చేయడానికి మాకైతే ఫైవ్ డేస్ టైం పట్టిందండి. మొత్తం అన్నీ క్లీన్ చేస్తూ, తుడుస్తూ, ఆరబెడుతూ అన్నీ ప్యాక్ చేసేసరికి ఖచ్చితంగా ఫైవ్ డేస్ పట్టింది. ఇంకా అన్నిటికన్నా పెద్ద టాస్క్ ఏంటి అంటే దీంట్లో నుంచి మనకి అవసరం లేని సామాను తీసి పక్కకు పెట్టడం. నిజంగా ఇదైతే చాలా పెద్ద టాస్క్ అండి. ఏది చూసినా ఇది అవసరమే, ఇది అవసరమే, అన్నీ అవసరమే అనిపిస్తుంది. అవసరం లేనివి కూడా అవసరమే అనిపిస్తుంది. నిజానికి మనకి అవసరం లేని సామాను ఫస్ట్ తీసి పక్కన పాడేస్తే మన పని ఫిఫ్టీ పర్సెంట్ ఈజీగా అయిపోతుందండి. స్కూటీ కూడా ఛార్జింగ్ నడుస్తుందన్నమాట. ఇక్కడ స్విచ్ బోర్డ్ లేదండి. స్కూటీ ఛార్జింగ్ కోసమే స్విచ్ బోర్డ్ మేము డబ్బులు ఇచ్చి పెట్టించుకున్నాము. వర్షం పడ్డప్పుడు అయితే ఛార్జింగ్ ఇక్కడే పైకి స్కూటీ పెట్టి ఛార్జింగ్ పెడతాము. చూసారు కదా వీడియోలో కొంచెం కొంచెం లైట్గా వర్షం పడుతుంది. ఒక ప్లేస్లో ఆ వాతావరణానికి సెట్ అయ్యాక చుట్టుపక్కల అందరూ ఫ్రెండ్స్ అయిన తర్వాత మళ్ళీ వాళ్ళని వదిలి వెళ్ళిపోవాలంటే చాలా కష్టం అండి. మన ఫ్రెండ్స్ ఉంటారు, కొందరు కొందరు అయితే క్లోజ్ ఫ్రెండ్స్ అవుతారు, వాళ్ళను కూడా వదిలి వెళ్ళిపోవాలి. ఇంకా మెయిన్గా పిల్లలైతే పాపం పిల్లలకి ఫ్రెండ్స్ అంటే ఎట్లా ఉంటుంది, చాలా బాండింగ్ ఉంటుంది కదా అండి. వాళ్ళు కూడా ఫ్రెండ్స్ని వదిలేసి రావాలి. మెయిన్గా ఏంటి అంటే పెద్దగా అయిన తర్వాత చూస్తే పాపం వాళ్ళ చిన్నప్పటి ఫ్రెండ్స్ అయితే ఎవ్వరూ ఉండరు అసలు.
ఈ టిష్యూ పేపర్తో ఇది వాటర్ క్లీన్ వాటర్ వేడి చేసుకునేది. తర్వాత ఫ్రిడ్జ్ మొత్తం క్లీన్ చేశానండి. అసలు కొంచెం కూడా తడి లేకుండా మొత్తం డ్రై అయిపోయింది. ఈ ఫ్రిడ్జ్ కూడా మొత్తం దాంతోనే క్లీన్ చేసే అన్నమాట. మొత్తం ఎక్కడ కూడా వాటర్ లేదు, మొత్తం ఫుల్గా నీట్గా డ్రై అయిపోయింది అన్నమాట. స్కూల్ నుండి ఇక టీసీ అండ్ బుక్స్ కూడా తీసుకొని వచ్చేసాను అన్నమాట. ఈ బుక్స్ కూడా సపరేట్గా ప్యాక్ చేయాలి. ఏదైనా వర్షంలో తడిసిపోతే మాత్రం బుక్స్ మొత్తం పాడైపోతాయి. అందుకే దీన్ని కూడా మంచి ప్లాస్టిక్ కవర్లో పెట్టి నీట్గా ప్యాక్ చేసాము. పూణేలో ఈ ఇంట్లో ఈరోజే నేను చేసేది లాస్ట్ వంట అన్నమాట. లాస్ట్ రోజైతే రైస్ పెట్టేసుకొని ఆలు ఫ్రై చేసుకున్నాము. సో ఇదేనండి ఈ ఇంట్లో నేను చేసే లాస్ట్ వంట, చేసిన లాస్ట్ వంట. వంట కంప్లీట్ అయిన తర్వాత స్టవ్ కూడా మొత్తం కడిగేసి నీట్గా దాన్ని కూడా ఆరబెట్టేసామన్నమాట. ఏంటో అండి అసలు ఈరోజు మార్నింగ్ నుంచి పవర్ కూడా లేదు. ఫోను స్విచ్ ఆఫ్ అయ్యే స్టేజ్కి వచ్చేసింది. సో ఎలక్ట్రిక్ స్కూటీ ఉంది కాబట్టి స్కూటీకి అయితే కాసేపు ఛార్జింగ్ పెట్టాను. ఛార్జింగ్ పెట్టిన తర్వాత హాఫ్ అన్ అవర్కి అయితే పవర్ వచ్చింది. చూడండి, బాక్స్ లోపల కూడా మొత్తం ప్లాస్టిక్ కవర్ వేసి అందులోనే సామాను పెట్టాము. మళ్ళీ సామాను పైనుంచి మొత్తం ప్లాస్టిక్ కవర్ అంతా కవర్ చేసేసి దానికి ప్లాస్టర్ వేస్తాము. ఎందుకంటే ఒకవేళ వర్షం పడినా కానీ లోపల సామాన్ నానకుండా ఉంటుంది. అందుకే ఇలా మొత్తం ప్లాస్టిక్ కవర్తో సామాన్ మొత్తం ప్యాక్ చేసామన్నమాట. కొంచెం కూడా వాటర్ లోపలికి పోకుండా ఉంటుంది. స్టవ్ కూడా ప్యాక్ అయిపోయింది కదా. ఈవినింగ్ అయితే టీ తీసుకొని వచ్చారు బయట నుండి మా హస్బెండ్. కొంచెము బ్రెడ్ కూడా తిందామని చెప్పి ఇట్లా బ్రెడ్ ఇచ్చాడు అన్నమాట. ఇది స్మైల్ సింబల్ అట చూడండి, స్మైల్ సింబల్ వేసి ఇచ్చాడు. ఏ నవ్వుకుంటూ ప్యాక్ చెయ్యి అన్నట్లు. ఏంటి ఇది స్మైల్ సింబల్ అని అడిగితే మళ్ళీ ఇంకొక స్మైల్ సింబల్ వేసి ఇచ్చాడు బ్రెడ్ పైన.
సామాను తీసుకెళ్లే వ్యాన్ అయితే వచ్చేసింది. ఇది చూడ్డానికి కొంచెం చిన్నగా అనిపించింది. ఇంత సామాను అసలు దాంట్లో పడుతుందా లేదా అన్న డౌట్ వచ్చింది. ప్యాకర్స్ మాత్రము పడుతుంది, మేం ప్రాబ్లం లేదు, మేము చూసుకుంటాము, మేము సెట్ చేస్తాము అన్నారు. సరే అది వాళ్ళ ప్రాబ్లము మనకేంటి అని ఊరుకున్నాము. చూడండి, బీరువాని మొత్తం లోపల కాటన్ వేసి మొత్తం ప్లాస్టిక్తో చుట్టేస్తున్నారు. ప్యాకింగ్ అయితే చాలా బాగా చేశారండి. కానీ ఏం డ్యామేజ్ కాకుండా వెళ్తాయో లేదో తెలియనైతే తెలీదు. ప్యాకింగ్ అయితే మాత్రం బాగా చేశారు. మాకెక్కడా కూడా ఏమి తక్కువైనట్టు అనిపించలేదు. ఫ్రిడ్జ్కి అయితే చూడండి, ఇంత పెద్ద బ్లాంకెట్ చుట్టారు ఫస్ట్. ఇది చుట్టిన తర్వాత మళ్ళీ మళ్ళీ దానిపై కాటన్ చుట్టి మళ్ళీ దానిపై పాలిథిన్ ర్యాపర్ ఉంటుంది కదా, మళ్ళీ అది కూడా ప్యాక్ చేశారు. చాలా బాగా ప్యాక్ చేశారు. కానీ వెళ్ళాక చూడాలి ఎలా వెళ్తాయో ఏమో తెలీదు. నాకైతే భయంగానే ఉంది, ఏది డ్యామేజ్ అవుతుందో ఏది పర్ఫెక్ట్గా వెళ్తుందో అని. వెళ్ళిన తర్వాత చూసుకుంటే కానీ తెలీదు ఏది ఏ సామాను ఉందో ఏ సామాను పోయిందో అని. మా హస్బెండ్ అయితే ముందే చెప్పారన్నమాట, ఏదైతే పాడు కాకుండా ఉంటుందో అది మనది, పాడైంది డస్ట్బిన్ది అని. ఎక్కువ సామాను మీద ఇష్టం పెట్టుకోకు, ఏది ఉంటుందో ఏది పోతుందో తెలీదు అన్నట్లు ముందే చెప్పేశారు. లోపల ప్యాకింగ్ అయితే మొత్తం అయిపోయిందండి. అడ్రస్ కూడా రాసి పెట్టేశాము. ఇక వ్యాన్లోకి ఎక్కిస్తున్నారు. బయట చూడండి, వర్షం పడి మొత్తం చెత్త చెత్తగా అయిపోయింది. పాపం సామాను కింద పెట్టుకోవడానికి కూడా లేదు. ఒక్కసారి రూమ్లో ఎత్తితే తీసుకెళ్ళి డైరెక్ట్ మళ్ళీ వ్యాన్లో పెట్టాలి. పాపం చాలా కష్టపడ్డారు.
ఇంకా స్కూటీ ప్యాకింగ్ అలాగే ఉండిపోయిందండి. ఫస్ట్ బబుల్ ర్యాప్ వేసి, దాని తర్వాత కాటన్ వేసి, మళ్ళీ ప్లాస్టిక్తో వేసి మొత్తం ప్యాక్ చేశారన్నమాట. చూడండి, స్కూటీ ప్యాకింగ్ అయితే చాలా నీట్గా చేశారు. ఎందుకనంటే ఎలక్ట్రిక్ స్కూటీ కదండి, లైట్ వెయిట్ ఉంటుంది. ఏదైనా డ్యామేజ్ అయితే మొత్తం పాడైపోతుంది. స్కూటీ ప్యాకింగ్ అయితే బాగా చేశారు. లోపల ప్యాక్ అయిన సామాన్ అంతా పైకి ఎక్కిచ్చేశారు. ఇంకా స్కూటీ, బైక్, సైకిల్స్ ఉన్నాయన్నమాట పిల్లలవి. ఇవైతే ఇంకా లోపలైతే ప్లేసే లేదు, ఎలా పెడతారో ఏమో చూడాలి. స్కూటీ ప్యాకింగ్ అయితే చాలా బాగా చేశారు. స్కూటీ కూడా పైకి ఎక్కిచ్చేసారండి. మా బాబుని సైకిల్ ఇమ్మంటే సైకిల్స్ అయితే ఏం ప్యాక్ చేయలేదు. మా బాబుని సైకిల్ ఇమ్మనంటే వాడు వాని సైకిల్ ఇవ్వడంట. నాకు నా సైకిల్ కావాలి, ఇవ్వను అని సైకిల్ ఎక్కి కూర్చున్నాడు పాపం. ఇందులో అయితే స్కూటీ పెట్టేసిన తర్వాత బైక్ అయితే ప్లేసే లేదు. బైక్ని వాళ్ళే డ్రైవ్ చేసుకొని గోడౌన్కి తీసుకెళ్లారు. సో ముందే చెప్పాం కదా పట్టేలా లేదు సామాను అని. సో వీడియో ఎలా ఉందండి?